మరో జిల్లా వచ్చేసి ఆదిలాబాద్ జిల్లా. సో మహబూబ్ నగర్ జిల్లా కింద ఉంటే మ్యాప్లో, గూగుల్ మ్యాప్ అది మన భారతదేశ మ్యాప్లో ఆదిలాబాద్ అనేది పైన ఉంటుంది అనమాట మన తెలంగాణ మ్యాప్లో. సో ఆదివాసీల ఆత్మబంధు మార్లవాయిలో హైమార్ డాల్ఫ్ దంపతుల వర్ధంతి ఘనంగా నిర్వహించారు. సో ఆదివాసుల కోసం వీళ్ళు పనిచేసారంట, వాళ్ళ వర్ధంతి కార్యక్రమం అనమాట. సో ఆదివాసీలకు ఆత్మబంధువులాగా పనిచేసారని వార్త ఇచ్చారు. జంతుగణనకు సన్నద్ధం. ఇక్కడ జంతువులు ఎన్ని టైగర్స్ ఉన్నాయనేది లెక్క పెట్టినాకే గవర్నమెంట్ డిసైడ్ అయింది. సో ఎట్లా లెక్క పెడతారు మరి, సీసీ కెమెరాలు పెట్టి చేస్తారా ఎట్లా అనేది చూడాలి. సో నెక్స్ట్ వచ్చేసి సర్కార్ బడి డిజిటల్ ఏఆర్ ద్వారా పాఠాలు వింటున్న విద్యార్థులు. సో అన్ని పాఠశాలల్లో డిజిటల్గా అప్గ్రేడేషన్ చేస్తారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో కూడా సైబర్ మోసం జరిగిందనమాట. సో 2 లక్షలు కొట్టేశారనమాట కేటుగాళ్ళు. పోలీసులకు ఫిర్యాదు చేసిన మహిళ. రామకృష్ణాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో తిమ్మాపురం గ్రామానికి చెందిన ఓ మహిళ సైబర్ నేరగాళ్ల మోసానికి గురైందంట. ఆమె ఎట్లా గురైందంటే, సదరు మహిళ మొబైల్ ఫోన్కు గతేడాది మెసేజ్ వచ్చింది. ఓ రెస్టారెంట్కు 5 స్టార్ రేటింగ్ ఇవ్వడం ద్వారా డబ్బులు సంపాదించవచ్చని నమ్మబలకడంతో నమ్మి వారిచ్చిన టాస్క్లు పూర్తి చేసి వచ్చిందంటే, ఈ కొడుకులు ఏం చేస్తారంటే అమాయకులు చూసి అక్క అక్క రెస్టారెంట్ ఉంటాయి కదా, అంటే పెద్ద పెద్ద హోటల్ ఉంటాయి కదా, దానికి మీరు రేటింగ్ ఇవ్వాలి, 5 స్టార్ రేటింగ్ ఇచ్చి బాగుంది, చాలా బాగుంది, మేము తిన్నాము, అన్నీ కూడా ఫుడ్ బాగుంది అని అట్లా రాయాలని చెప్తారనమాట. వాళ్ళు ఏం రాయాలని కూడా వాళ్ళే చెప్తారనమాట. చెప్తే ఆమె నిజమేనా మరి రాసినందుకు నాకేందని ఆమె అంటే, రాసినందుకు నీకు డబ్బులు ఇస్తాం అక్క అని చెప్పారనమాట, నమ్మించారనమాట. సో ఇస్తే వాళ్ళు చెప్పిన పని అన్నీ చేసిందనమాట. ఇందులో భాగంగా కొంత డబ్బు డిపాజిట్ చేస్తే మరింత ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పడంతో 9 దఫాలుగా 2 లక్షలు వారు సూచించిన లింక్ ద్వారా పంపిందంట. చివరకు మోసానికి గురైనట్లు గుర్తించి ఆదివారం ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేశారనమాట. సో ఈమె చేసి ఆమె చేసిన దానికి వాళ్ళు పైసలు ఫస్ట్ కూడా పైసలు ఇచ్చినట్టుంది. ఇచ్చి తర్వాత అక్క మళ్ళా వేరేది ఉంది అక్క, పైసలు కానీ పెట్టుబడి పెడితే డబ్బు రెట్టింపు వస్తుంది, ఎక్కువ లాభాలు వస్తాయంటే 2 లక్షలు కట్టిందనమాట. సో 2 లక్షలు కూడా ఇంకా దేవునికి ముట్టినట్టే అనుకోవాలి. ఇప్పుడు కేసు పెట్టినా కానీ పోలీసు వాళ్ళు మాత్రం ఎక్కడ అని తెస్తారు, ఏడ తెస్తారు ఇంకా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ విలేకరు అనమాట. దొంగ కాగితాలు పెట్టి ఇజ్రాయెల్ వెళ్లేందుకు అడ్డదారి దొక్కిన వేణుగౌడ్. తల్లిదండ్రుల పేరు మార్చి 2016లో రెండో పాస్పోర్ట్. అధికారుల పరిశీలన వెలుగులోకి, నిందితుడికి రిమాండ్. దొంగ కాగితాలు పెట్టి పాస్పోర్ట్ తీసుకున్నమాట. పాస్పోర్ట్ అంటే మనం వేరే దేశం పోవాలంటే పాస్పోర్ట్ కావాలన్నమాట, గుర్తింపు కార్డు అది. సో అది దొంగ కాగితాలు పెట్టి వాళ్ళ అమ్మ నాయన పేర్లు మార్చి తెచ్చుకున్నాడు అనమాట. తెచ్చుకొని అలా జైలుకు పోయిండు అనమాట, దొరికిండు.
గొర్రెలకి ఇట్లా వ్యాధి వస్తుంది అనమాట. మసూచి వ్యాధి నివారణ చర్యలు అని ఇచ్చారనమాట. గొర్రెల కనుక ఇట్లా వస్తుంది కదా, ఇక్కడ చుక్క పెట్టినాం కదా, ఇక్కడ వచ్చింది కదా, దీన్ని వ్యాధి సోకిన గొర్రె అంటారనమాట. దానికి మందులు డాక్టర్లు చెప్తారు అనమాట. డాక్టర్లు చెప్తే వాళ్ళు చెప్పిన మందులు ఇవ్వాలన్నమాట. ఇస్తే తక్కువ అయ్యే అవకాశం, నివారణ చర్యలు ఇచ్చారనమాట. ఏమి ఇచ్చారు వాళ్ళు? చేర్చుకునే కొన్ని రోజుల పాటు దూరంగా ఉంచాలంట. గొర్రె పిల్లకు తగినంత జున్ను పాలను తాగించడంతో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందన్నమాట. ఇవి మందల మందల ఉండకుండా కొంచెం దూరం ఉండాలంట. ఇట్లా గాన వ్యాధి గాని వస్తే దాంట్లోకి మందులు వాడకుండా కొంచెం దూరంగా ఉండాలంట. మందల మందల ఉంటే మంద అంతటికి కూడా వస్తుందని చెప్పేసి ఇచ్చారనమాట వీళ్ళు. ఈ ఒక గొర్రె నుంచి ఇంకో గొర్రెకు వస్తుంది అనమాట, కరోనా లాగానే అనమాట. కరోనా కానీ మనుషులకు ఎట్లా వచ్చిందో అట్లా వస్తుంది అని చెప్పిర్రు అనమాట. ఊపిరితిత్తులో ప్రవేశిస్తుంది. వ్యాధిగ్రస్త గొర్రె అన్ని స్రావాల్లో వైరస్ కణాలు ఉంటాయన్నమాట. గొర్రె శరీరంలో ప్రవేశించి 2 నుంచి 14 రోజులలోపు వ్యాధి లక్షణాలు కనిపిస్తాయంట. సో ఇటువంటి గాన కనిపిస్తే డాక్టర్కి ఎమ్మడే ఫోటోలు పంపాలన్నమాట. మీ దగ్గరలో ఉండే డాక్టర్కు పంపితే ఆ డాక్టర్కు ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను ఇక్కడ బాణం పుల్ల కనిపించే దగ్గర కనిపిస్తుంది అనమాట గొర్రెకు. సో అటువంటి ఉంటగాన ఎమ్మడే పశువుల డాక్టర్ని అడిగితే వాళ్ళు చెప్తారనమాట. ఇక్కడ ముగ్గురు దొంగలు పట్టుకోవాలన్నమాట పోలీసు వాళ్ళు. ముగ్గురు దోపిడీ కేసు ఛేదించిన ముగ్గురు నిందితుల రిమాండ్ అని ఈ ముగ్గురు దొంగలు పట్టుకొని బేడీలు వేసారనమాట వాళ్ళని. సో ఆదిలాబాద్ టౌన్లో దొంగతనం జరిగిందనమాట. ఏ రోజు అంటే ఇది శుక్రవారం మార్కెట్ యార్డ్ వద్ద బాధితుడు మునీశ్వర్ గౌడ్ విధులకు ముగించుకుని ఇంటికి వెళ్తున్నాడు. ఆ సమయంలో ముగ్గురు నిందితులు అతని వద్ద ఇది మొన్న జరిగిందనమాట. అతను తాన 1000 రూపాయలు ఫోన్ తీసుకొని పోయారు కదా, దొరికిరు అనమాట. వాళ్ళు పోలీస్ కేసు పెట్టినందుకు ఇవాళ దొరికిరు. సో ఇదే పోలీసు వాళ్ళు ఎక్కడ దొంగతనం జరిగినా పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు 2 రోజులకో 3 రోజులకో అవసరం అనుకుంటే నెల రోజులకైనా సరే దొరుకుతారనమాట. మొన్న రాత్రి ఒక ఆయన పని చేసుకొని పోతుంటే ఆయన తాన 1000 రూపాయలు 1050 రూపాయలు ఫోన్ తీసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు దొరికిరు అనమాట పోలీసులకు. సో అందుకనే ఎక్కడ దొంగతనం జరిగినా పోలీసు వాళ్ళకు ఫిర్యాదు చేయాలన్నమాట ఎమ్మడే. నెక్స్ట్ వచ్చేసి సో ఇవి ఆదిలాబాద్ జిల్లా వార్తలు చూస్తున్నాం మనం ఇవి. సో నెక్స్ట్ వచ్చేసి నిజామాబాద్ జిల్లా చూద్దాం. ఆదిలాబాద్ నిజామాబాద్ దగ్గర దగ్గర ఉంటాయన్నమాట జిల్లాలు రెండు. సర్పంచులు గ్రామాల అభివృద్ధికి పాటుపడాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి గారు చెప్పారనమాట. కొత్త సర్పంచులు ఊరును డెవలప్ చేయాలని చెప్తున్నమాట ఆయన. ఈయననే కార్మిక శాఖ మినిస్టర్ అనమాట. V6 owner అనమాట, వెలుగు పేపర్ ఓనర్ అనమాట ఆయన. విశాఖ రేకులు ఉంటాయి కదా, విశాఖ రేకుల ఓనర్ అనమాట వివేక్ అంటే.
సో ఇవి నిజామాబాద్ జిల్లా వార్తలు చూస్తున్నాం మనం. అడవులు మాయమైన అని చెప్పేసి అటవీ ప్రాంతంలో చదునైన రెవెన్యూ ఫారెస్ట్ భూములు. ఈ భూములు కూడా మొత్తము అడవులు ఉంటాయన్నమాట నిజామాబాద్ జిల్లాలో. సో నిజామాబాద్లో అడవులు మొత్తం మాయమవుతున్నాయని చెప్పేసి ఇచ్చారనమాట. సో నిజామాబాదు ఆదిలాబాద్ అంటేనే అన్నదమ్ముల్లాగా అనమాట రెండు జిల్లాలు కూడా. సో అడవులకు ఎంతో ప్రసిద్ధి అనమాట. సర్పంచులు గ్రామాల అభివృద్ధికి పాటుపడాలని మన వివేక్ గారు చెప్తున్నమాట. వాట్సాప్ అది రేకులు ఉంటాయి కదా, విశాఖ రేకుల కంపెనీ వీళ్ళదే అనమాట. V6 TV కూడా వీళ్ళదే అనమాట. వెలుగు పేపర్ కూడా వీళ్ళదే అనమాట. సో మన దేశంలోనే దళితుల్లో అత్యంత ధనవంతులలో ఫస్ట్ ప్రైజ్ అంటే వీళ్ళకే వస్తుంది అనమాట. వీళ్ళ పేరే ఉంటుంది అనమాట. వీళ్ళు కరీంనగర్, వీళ్ళ కులం వచ్చేసి మాలోళ్ళు అనమాట. సో దళితులలో అత్యంత ధనవంతులు అంటే వీళ్ళ పేరు వస్తుంది అనమాట. వీళ్ళ నాయన పేరు వెంకటస్వామి. అందరూ గుడిసెల వెంకటస్వామి అనేది కాంగ్రెస్ పార్టీలో అప్పటి నుంచి కూడా ఆయనని. సో గుడిసెల వెంకటస్వామి కాదు, బంగారు వెంకటస్వామి అని వేరే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చెప్పేదన్నమాట అప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇసుక ట్రాక్టర్లు పట్టుకున్నారు. చోరీ కేసులో మహిళ అరెస్ట్. ఈమె దొంగతనం చేసిందంట, దొరికింది పోలీసులకు. మొదలైన సంక్రాంతి సందడి, పతంగులు అమ్ముతూరు ఊర్ల పూర్తి, మాంజాలు చైనా మాంజా అమ్మితే కేసుల పాలవుతారు అమ్మేటోళ్ళు, పట్టుకపోతారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా నిజామాబాద్ జిల్లా వార్తలు ఇవి. సో నెక్స్ట్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వార్తలు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల, నారాయణపేట. సో ఉపాధి నిధులతో కొత్త పనులని ఇచ్చారనమాట. మహిళా సంఘాల భవనాల ఏర్పాటుకు చర్యలు, ఆహార ధాన్యాల నిల్వ, ఇతర నెట్వర్క్ షెడ్లు. అంటే ప్రతి గ్రామంలో గోదాం కట్టాలని ఆర్డర్ చూసినాం కదా మనము ఆదిలాబాద్ జిల్లాలో, అట్లనే ప్రతి జిల్లాలో కడతారనమాట. మహిళా సంఘాలకు కూడా గ్రామ సంఘం భవనం కడతారనమాట. సో దాని గురించి ఇచ్చారనమాట. ఇక్కడ రైతులకు మేలు, ఉపాధి పథకంలో ఆహార ధాన్యాల నిల్వ కోసం గోదాములు కడతారనమాట. గోదాములు కడితే రైతులకు వర్షాలు కానీ వచ్చినప్పుడు ఎక్కడ దాచుకోవాలో తెలియదు కదా ధాన్యం, అటువంటిప్పుడు పనికి వస్తుంది అని చెప్పేసి మాట్లాడుతారనమాట. ప్రతి గ్రామంలో నిర్మిస్తే నిజంగా కూడా బాగుంటుంది అనమాట అది. సో ఈ అమ్మాయి డాక్టర్ చదువుతుండే కానీ ఇంకో డాక్టర్ ప్రేమించిండు, క్యాస్ట్ వేరే క్యాస్ట్, మా క్యాస్ట్ కాదని చెప్పేసి అమ్మాయిని పెళ్లి చేసుకొని అంటే సూసైడ్ చేసుకున్నది. అందుకోసమని నిన్న మందకృష్ణ గారు పోయారు అనమాట పరామర్శించడానికి ఫ్యామిలీని. సో ధైర్యంగా ఎదుర్కోవాలి. అబ్బాయి బీసీ, అమ్మాయి ఏమో ఎస్సీ అంట. సో అటు చేసుకొని అంటే అమ్మాయి చనిపోయింది. కేసు పెట్టేది ఉన్నా కానీ చనిపోయేది లేకుండే ఆమె. ఇక్కడ యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు చచ్చిపోయారు అనమాట ఆంధ్రలో అనమాట. వీళ్ళు భూత్పూర్ శివార్లో యాక్సిడెంట్ అయింది బ్రిడ్జ్ మీద ఇది.
సో రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని నిఘా వేసి పోలీసులు పట్టుకున్నారన్నమాట. వీళ్ళు రేషన్ బియ్యాన్ని ఒల్లీలు తిరిగి కొంటారు కదా, కొని బొలెరోలో తీసుకుపోతుంటే పోలీసులు పట్టుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఒకే గదిలో 5 తరగతులు, పక్క గదిలో అంగన్వాడీ కేంద్రం. ఈ బడి పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము చిన్నప్పుడు బడికొస్తే అప్పుడు రూములు లేక ఒకటే తరగతిలో మొత్తం అన్ని క్లాసులు 5వ తరగతి వరకు ఉంటే 5 క్లాసులు కూడా ఒకటే దాంట్లో ఉండేది అనమాట. ఒక లైన్ ఒకటో తరగతి, ఇంకో లైన్ 2వ తరగతి అట్లుంటుండే. ఇప్పుడు కూడా సేమ్ మళ్ళీ అటువంటిదే గుర్తొచ్చింది నాకు. సో తిమ్మాయిపల్లి పాఠశాలలో ఒకే గదిలో అంటే ఇంకా ఏ కాలంలో ఉన్నాయినా ఇంకా 30 ఏళ్ళ కింద ఉన్నట్టుంది తెలంగాణ ఇది బడి. సో ఎమ్మడే అక్కడ ఉన్న ఎంఈఓ వాళ్ళంతా కలెక్టర్ గారు అందరూ కూడా చర్య తీసుకొని వీళ్ళని పరిష్కార మార్గం చూపాలి. ఇది పాలమూరు జిల్లా అంటే మన ముఖ్యమంత్రి ఇప్పుడు revanth రెడ్డి గారు మన జిల్లా నుంచి ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆయన దృష్టికి తీసుకపోతే ఎమ్మడే తక్కువలో తక్కువ కోటి రూపాయలు ఇచ్చి బిల్డింగ్ కట్టిస్తాడు, అంగన్వాడీ కేంద్రాన్ని కట్టిస్తాడు, దాన్ని కట్టిస్తాడు. కాబట్టి వాళ్ళ దృష్టికి తీసుకుపోవాలన్నమాట ప్రభుత్వం దృష్టికి. మళ్ళీ ఎంఈఓ ఏం చేస్తున్నాడు, కలెక్టర్ ఏం చేస్తుండు, ఇన్ని రోజులు ఆ హెచ్ఎం ఏం చేస్తుండో ఎవరికి అర్థం కాదు. ఆ ఊరు సర్పంచ్ ఏం చేస్తుండో తెలియదు, ఆ ఊరు ఎంపీటీసీ ఏం చేస్తుండో తెలియదు. ఇంత ఒక్కటే క్లాస్లో అంతమంది కూర్చున్నారంటే అంత నిద్రపోతురా ఏందో మాకు అర్థం కాదు. ఎమ్మెల్యేకి చెప్పాలి, మినిస్టర్కి చెప్పాలి, లోకల్లో వాళ్ళు కూడా కాదంటే సీఎం revanth రెడ్డికి ఈమెయిల్ పంపాలన్నమాట. సార్ ఇట్లా ఉంది సార్ మాది అని చెప్పేసి. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు పరిశీలన చేస్తారనమాట. ఎంతవరకు వచ్చింది, బేస్ అయిందా, బేస్మెంట్ అయిందా, ఏడు వరకు వచ్చిందని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఖమ్మం జిల్లా వార్తలు చూద్దాం. ఖమ్మం జిల్లాలో ఘరానా దొంగలు దొరికారు కదా, 500 కోట్లు కొట్టేసిన సైబర్ నేరగాళ్లపై ఈడీ నజర్ అంటే తవ్వే కొద్ది వందల కోట్ల రూపాయలు బయటపడుతుంది అనమాట. ఈడీ ఎంటర్ అయిందంటే మొత్తం బయటకు తీస్తుంది అనమాట. ఇక్కడ రాజకీయ నాయకులకు అందరూ భయం పట్టుకున్నది, కొడుకులు ఇన్ని గానం సంపాదిస్తే అన్ని పైసలు ఉంటే గానీ మన మహబూబ్నగర్ జిల్లాలో 2 పార్లమెంటు మొత్తం 14 ఎమ్మెల్యే సీట్లు గెలవచ్చు అనమాట. అన్ని పైసలు సంపాదించారు కొడుకులు దొంగతనం చేసి, దొంగ మందిని ఉండమోపి. అది బయటపడడానికి కారణము ఈసారి అనమాట తుమ్మల నాగేశ్వరరావు అనమాట. సో ఖమ్మం జిల్లా మినిస్టర్ కదా అయినా తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారేమో డిప్యూటీ సీఎం అనమాట. ఇక్కడ పొంగులేటి సీనన్న రెవెన్యూ శాఖ మంత్రి, ఈమెనేమో రేణుకా చౌదరి అంటే ఖమ్మం జిల్లా రాజ్యసభ ఎంపీ అనమాట. సో వీళ్ళందరూ వదులుకొని ఆ దొంగలను బయట పెట్టించారనమాట పోలీసు వాళ్ళతోన. సో ఆ కొడుకులు ఇంకా ఎంతమందిని మోసం చేస్తుండ్రో వీళ్ళుగానే బయట పెట్టకుంటే. వీళ్ళు ఏంటంటే మంచుకొండ ఎత్తిపోతల పథకం అని రేపు ప్రారంభిస్తారు అన్నమాట. రేపంట ప్రారంభం. సో ఈరోజు పేపర్కి ఇచ్చారనమాట యాడ్. నెక్స్ట్ వచ్చేసి హక్కులను కాలరాస్తున్న బీజేపీ. కోడి పందాల స్థావరంపై దాడులు. కోడి పందాల మీద పోలీసు వాళ్ళు దాడి చేసి 19,000 పట్టుకున్నారట. 4 కోళ్ళు 12 కత్తులు దొరికినాయట. సో తీసుకుపోయి స్టేషన్లో అప్పచెప్పారు వాళ్ళని. ఈజీ మనీ పేరుతో మోసం, కారేపల్లి పోలీసులకు ఏపీ వాసుల ఫిర్యాదు. ఇక్కడ కూడా ఇంకో మోసం జరిగింది. ఈజీ మనీ సంపాదించడం ఎలా, ఏటీఎం మనీ పేరుతో ఆన్లైన్లో 3 నెలల కోర్సు నేర్పిస్తామని ఈ కొడుకులు ఏం చేశారంటే, అరే మేము ఎట్లా నేర్పిస్తాను రా, పైసలు ఎట్లా సంపాదించాలని చెప్పేసి ఒక కోచింగ్ సెంటర్ పెట్టి డబ్బులు సంపాదించారనమాట. ఫ్లెక్సీలు వేసారనమాట, ఇట్లా డబ్బులు సంపాదిస్తాము మేము అని చెప్పేసి. అందుకు వీళ్ళు పిల్లలు చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారనమాట. కేసు అయిందనమాట వాళ్ళ మీద. దొంగలు మోసపోయేటోళ్ళు రోజులు మోసం చేసే కొడుకులు వస్తూనే ఉంటారు. ఈ దేశం నుంచి కాకపోతే బయట దేశం నుంచి, బయట దేశం నుంచి కాకపోతే అమెరికా నుంచి కూడా వచ్చి మోసం చేస్తుంటారు జనాన్ని. సో అందుకనే ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇవన్నీ జిల్లాలో న్యూస్లు చెప్పేది జనానికి నిజంగా పలానా జిల్లాలో జరిగిందిరా మోసం అని ఒక అవగాహన కోసం మాత్రమే జిల్లాల వార్తలు చేయాల్సి వస్తుంది. అందుకోసమనే ఏ జిల్లాలో ఏం జరిగింది అనేది ప్రజలకు తెలవాలి, ముఖ్యంగా పాలమూరు జిల్లా ప్రజలకు తెలవాలని చెప్పేసి మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ఇవి ఖమ్మం జిల్లా వార్తలు. నెక్స్ట్ వచ్చేసి మెదక్ జిల్లా వార్తలు చూద్దాం. మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సొంత జిల్లా అన్నమాట ఇది. ఇక్కడ ఏడుపాయల జాతర ప్రారంభమైంది. ఈ గుట్ట కింద ఈ జెండా ఉందా, కరెక్ట్ ఈ జెండా కింద ఉంటుంది అనమాట అమ్మవారు దుర్గమ్మ గారు. సో జాతర అమ్మను దర్శించి మొక్కులు చెల్లించి, శివరాత్రికి పెద్ద జాతర సాగుతుంది కానీ ఇప్పుడు కూడా సంక్రాంతి కూడా పోయారు అనమాట వాళ్ళు. మల్లన్న క్షేత్రం భక్తజన సంద్రం, ఇది కొమరవెల్లి మల్లన్న గుడి అనమాట, సిద్దిపేటలో ఉంటుంది అనమాట. సో మల్లన్న స్వామి టెంపుల్ అది. సో రిజర్వేషన్ కలిసి వచ్చేనా పోటీ చేసేటోళ్ళు రిజర్వేషన్ మనకు వస్తుందా రాదా అయ్యా పైసలు తెచ్చుకుంటే మరి ఏందని చెప్పేసి ఆలోచిస్తారనమాట, పైసలు జమ చేసుకుందాం వద్దని. పేకాట కోడి పందాలకు తావులేదు, ఎస్పీ శ్రీనివాసరావు చెప్తున్నాడు అనమాట. ఎవడైనా కానీ కోడి పందాలు ఆడినా పేకాట ఆడినా కానీ మిమ్మల్ని తాట తీస్తా అని చెప్తున్నాడు అక్కడ మెదక్ జిల్లా ప్రజలకు. నెక్స్ట్ వచ్చేసి గురుకులం పిలుస్తుంది, 5వ తరగతిలో ప్రవేశాలకు ఆహ్వానం. ఎవరన్నా మీ పిల్లలు కానీ మీ చుట్టాల పిల్లలు కానీ 4వ తరగతి చదువుతుంటే వాళ్ళు 5వ తరగతి వనికే గవర్నమెంట్ స్కూళ్ళలో అడ్మిషన్ కోసం ఎగ్జామ్ పెడతారంట. ఈ నెల 21 వరకు దరఖాస్తు ఉంది, చెప్పాలన్నమాట. ఎవరన్నా పిల్లలు చిన్నపిల్లలు కానీ 4వ తరగతి చదువుతుంటే మీ ఊర్లో 5వ తరగతికి హాస్టల్ కొనికే అవకాశం ఉందన్నమాట. మంచి అవకాశం, అందరూ అప్లై చేసుకొని రాసుకోవాలన్నమాట. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్లో కాపర్ వైరు దొంగతనం చేశారనమాట దొంగలు. ట్రాన్స్ఫార్మర్ మొత్తం కరెంట్ లైన్ బంద్ చేసి ఇప్పి బొచ్చ మాత్రం ఉంది, అందులో ఉన్న వైర్ తీసుకుపోయారు అనమాట పోలీసులు.
ఇక్కడ చూడు, ఇటు దొంగతనం, ఇటు అడుక్కోనికి వచ్చిండంట, పిలిచి అన్నం పెడితే 20,000 దొంగతనం చేసిండంట. అందువల్లంటే మన దామోదర్ రాజనరసింహ హెల్త్ మినిస్టర్ గారి తాలూకా అనమాట. ఇది భిక్షాటన కోసం వచ్చి చోరీ చేసిండనమాట. అరే బిచ్చగాడే కదా అని పిలిచి అన్నం పెడితే తాను సమ్మక్క సారలమ్మ నుంచి వస్తున్నాను నమ్మబలికినాడు. తనకు ఆకలిగా ఉందంటే జాతర జరుగుతుంది కదా మేడారం జాతర, అక్కడ నుంచి వస్తున్నా అని చెప్పి నమ్మబలికితే వాళ్ళకి పిలిచి అన్నం పెడితే ఆ సమయంలో కుర్చీ కాల్లో ఉన్న 20,000 నగదు చూసి వెంటనే సంచిలో వేసుకొని ఎవరికి అనుమానం రాకుండా వారు ఇచ్చిన రొట్టె తిని అక్కడ నుంచి వెళ్ళిపోయినాడు. కుర్చీ మీద పైసలు ఉన్నాయంట, తినుకుంటా పైసలు చూసిండు, జబ్బునాడు తీసి సంచిలో వేసుకున్నాడు అనమాట. సంచిలో వేసుకొని పోయాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి మెదక్ జిల్లా వార్తలు. నెక్స్ట్ నల్గొండ జిల్లా వార్తలు చూద్దాం. నల్గొండ జిల్లా వార్తలు వచ్చేసి యాదగిరి క్షేత్రంలో భక్తుల రద్దీ. యాదగిరిగుట్ట అనేది నల్గొండ జిల్లాకు వస్తుంది, భువనగిరి దగ్గర కాబట్టి భక్తులు ఫుల్ వచ్చిర్రు అని చెప్పి వార్త ఇచ్చారు ఆదివారం, నిన్న ఆదివారం కాబట్టి. ఇంకోటి సెలవులు వచ్చినాయి, పిల్లలకు బడి సెలవులు వచ్చినాయి, చాలా పబ్లిక్ వచ్చిరంట. ఒక్కరోజే 40,000కు పైగా హైవేపై సాఫీగా వాహనాలు రాకపోకలు. ఫుల్ ఆంధ్రులు మొత్తం పోతారు కదా, ఫుల్ జరుగుతుందని చెప్పి ఫుల్ బండ్లు పోతున్నాయి రోడ్ల మీద అని చెప్పి ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి రైతు వేదిక నిర్వహణ భారం. గవర్నమెంట్ రైతు వేదికలు కట్టింది కానీ వాటి మెయింటెనెన్స్కి డబ్బులు ఇస్తలేదంట. 3 ఏళ్లుగా నిధులు ఇవ్వని ప్రభుత్వం, సుమారు 3 కోట్ల మేర పెండింగ్. ఏఈఓలపై తప్పని భారం. అక్కడ మండల ఆఫీసర్ ఉంటాడు కదా, వాళ్ళ మీద అక్కడ మండలంలో పనిచేసే ఆఫీసర్ల మీద పడుతుందంట ఆ క్లస్టర్లో. సో వాటికి ఖర్చులు అవుతున్నాయి కానీ ఖర్చుల డబ్బులు గవర్నమెంట్ ఇస్తలేదని ఇచ్చారు. పిల్లగాడు పాపం వాళ్ళ అమ్మ చనిపోయింది, ఒక్కడే ఎండు ఏడుస్తుండ అనమాట. తల్లి మృతదేహం వద్ద బాలుడి రోదన. చిన్నప్పుడే తండ్రి చచ్చిపోయిందంట, ఇప్పుడు కూడా వాళ్ళమ్మ చనిపోయింది. ఆమె భిక్షాటన చేస్తూ ఇలా అడుక్కొచ్చి పెట్టేదన్నమాట వాళ్ళకు. సో చాలా ఘోరం అనమాట. వాళ్ళ అమ్మ కూడా చనిపోయింది. యాదగిరి క్షేత్రం, యాదగిరి గుట్టలో లైన్లు కట్టారు అనమాట మంది, ఫుల్ జనం ఉండరు. వరి నాట్లు ప్రారంభమైన అనమాట. ఊపందుకున్న యాసంగి సాగు. సాగర్ నియోజకవర్గంలో 1,20,000 ఎకరాల సాగు, ఆయకట్టు పరిధిలో వరి సాగుకు వారబందీ. సో వరి నాట్లు ప్రారంభమైన మన మహబూబ్నగర్ జిల్లాలో ఏమో వరి ఇంకా పెరుగుతలేదని రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ నల్గొండ జిల్లాలో ఆల్రెడీ నాటకం స్టార్ట్ చేసి నాట్లు స్టార్ట్ చేశారు అనమాట. లైన్ అక్కులు అందరు 20 మంది 25 మంది ఉన్నట్టుంది. అన్న విలేకరు అక్క ఇక్కడ చూడండి అంటే ఈ అక్క మంచిగా చూస్తుంది అనమాట. మిగతా వాళ్ళందరూ ఏమో వంగి నాటుతారు, ఈ అక్క మాత్రం ఫోటో తీస్తా అని చెప్పినట్టుంది విలేకరు అక్కడ.
చూస్తుంది అనమాట ఆమె మంచిగా. సో నెక్స్ట్ వచ్చేసి స్నేహితుడి కుటుంబానికి ఆర్థిక సాయం. వీళ్ళందరూ కలిసి వాళ్ళ దోస్తు కుటుంబానికి డబ్బులు ఇచ్చారనమాట. 50,000 50,000 ఇచ్చారనమాట ఒక్కొక్కరొకరికి. కక్షలతో సాధించేది ఏది లేదు, Bhuvanagiri MP Chamala, MLA Samel. So కక్షలతో సాధించేది ఏది లేదని చెప్పేసి భువనగిరి MP చామల కిరణ్ కుమార్ రెడ్డి, మరి తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు చెప్తారనమాట వాళ్ళిద్దరు. నెక్స్ట్ వచ్చేసి నల్గొండ జిల్లా వార్తలు. ఇవి మొత్తం కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా వార్తలు. సో ఇవి నల్గొండ జిల్లా వార్తలు. నెక్స్ట్ వచ్చేసి నల్గొండ జిల్లా చూసినాం. వరంగల్ జిల్లా చూద్దాం. ప్రధానంగా ఒకేసారి 8,000 మంది భక్తుల దర్శనం. మేడారానికి సీఎం revanth రెడ్డి రాక, కేబినెట్ సమావేశం. ఒక్కటేసారి 8,000 చాలా మంది వస్తారన్నమాట, లక్షల మంది వస్తారనమాట. గద్దెల ప్రాంగణంలో సమ్మక్క సారలమ్మ దర్శనం. మొత్తం వర్క్ జరుగుతుంది కదా, మొత్తం రీవర్క్ జరిగిందనమాట. ఇవన్నీ కొత్తగా చూస్తున్నాం మనము. 250 కోట్ల రూపాయలు పెట్టి వర్క్ జరిగిందన్నాడు ఈ సంవత్సరం. ఈ అక్క బెల్లం మొక్కులు ఫేమస్ అనమాట సమ్మక్క సారలమ్మ కదా జాతరలో. సో అక్క బెల్లం ముద్ద నెత్తిన పెట్టుకొని పోతుంది అమ్మవారికి సమర్పించడానికే. రైతు వేదికలు నిరుపయోగం, సమస్యల మధ్య సమావేశాలు ఎలా? రైతు వేదికలు కట్టారు కానీ ఎందుకు పనికొస్తలేరు అబ్బాయి, పైసలు ఇస్తలేరు, మేము ఎట్లా నడపాలని చెప్పి అంటారు అనమాట. మేము అందులో మీటింగ్ పెడతాం కానీ కనీసం రైతులకు నీళ్ళన్నా వేయాలి, ఛాయనన్నా పోయాలి కదా, మరి ఎట్లా మెయింటెనెన్స్ అని చెప్పేసి ఆఫీసర్లు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నట్టు కనిపిస్తుంది. క్లైమాక్స్కు భూభారతి కుంభకోణం, మీ సేవ ఇంటర్నెట్ సెంటర్లపై నిఘా, దర్యాప్తులో వేగం పెంచిన జనగామ పోలీసులు. ఇది ఇక్కడ మీ సేవ భూమి రిజిస్ట్రేషన్ చేసినప్పుడు లక్షకు 1000 రూపాయలు మాత్రమే గవర్నమెంట్ కట్టి మిగతా మొత్తం వీళ్ళు కొట్టేసారు కదా దొంగలు. సో మీ సేవ దొంగలు కొట్టేశారు కదా, వాళ్ళ గురించి ఇచ్చారనమాట. వాళ్ళ తాట తీస్తుంది గవర్నమెంట్, కమిషన్ వేసింది, వాళ్ళని పట్టుకుంటారు అనమాట. సో ఇక్కడ దొంగల ముఠ దొరికిందనమాట, పోలీసులకు దొరికింది. దొంగతనాలు చేస్తుంటే, తాళం వేసి దొంగతనం చేస్తుంటే దొరికిందనమాట. నెక్స్ట్ వచ్చేసి సైబర్ నేరాలకు చెక్ అని పోలీసు వాళ్ళు చెప్తారు అనమాట. సైబర్ నేరగాలంటే ఇదే ఫోన్ చేసి జాబ్ ఇప్పిస్తాము, ఎక్కువ సంపాదించు, లక్షకు 2 లక్షలు వస్తాయి, 3 లక్షలు వస్తాయి, అటువంటివన్నీ నమ్మి మోసపోవద్దు. అమ్మాయిలు కూడా ఫోన్ చేసి మంచి మంచి మాటలతో మాట్లాడి మోసం చేస్తారు అని పోలీసు వాళ్ళు చెప్తూనే ఉండరు. అయినా కానీ పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు, అమెరికాలో జాబ్ చేసిన వాళ్ళే మోసపోతారంటే వాళ్ళు కేటుగాళ్ళు అంటే మోసగాళ్ళు చాలా తెలివి ఉపయోగిస్తారు, టెక్నాలజీ ఉపయోగిస్తారు. కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ జిల్లా వార్తలు కవర్ చేసేది మీకు అవగాహన కోసమే అనమాట. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా వార్తలు చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా అంటే Hyderabad కూడా అందులో భాగం అనమాట ఇది. సో వాహనాలు టోల్ ప్లాజా దగ్గర మొత్తం కార్లు బయట లైన్ కట్టిన అనమాట. ఆంధ్రలో చాలామంది కార్లు ఉంటాయి అనమాట. సాఫ్ట్వేర్ జాబ్ చేసే ఇట్లా అందరు కార్లు ఉంటాయి. ఆ కార్లు తీసుకొని సంక్రాంతి పండుగ పోతారనమాట. బిజినెస్ చేసేటోళ్ళు ఇట్లా మొత్తం Hyderabad మొత్తం ఆంధ్రలో చేతుల్లోనే ఉందన్నమాట. ఏదో మనోళ్ళు పాలమూరులు అంటే పని చేసుకుని కానీ తప్ప ఇవన్నీ ఇండ్లు లేవు, కార్లు లేవు, ఏంటి లేవు అనమాట. సో ఈ కురువోలు మీటింగ్ పెట్టారు యజ్ఞ మల్లేశం అని. కురువోలు రాజకీయంగా ఎదగాలంటే సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు పోటీ చేయాలని చెప్తున్నారు అనమాట. యజ్ఞ మల్లేశం అంటే రాష్ట్ర పార్టీకి తుర్కోలు, అది కురువోళ్ళకు అధ్యక్షుడు అనమాట. పండగ పూట జర భద్రం, తాళం వేసిన ఇల్లే టార్గెట్. సంక్రాంతి సెలవులకు వెళ్తే ఊరు వెళ్తే అప్రమత్తంగా ఉండాలని పోలీసులకు సూచన అనమాట. సంక్రాంతి పండుగ ఊరు వెళ్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలి, సీసీ కెమెరాలు పెట్టుకోవాలని చెప్తున్నారు అనమాట. వీడు వాళ్ళమ్మ బిడ్డకు భాగం ఇచ్చిందంట భూమిలో. బిడ్డకు భాగం ఇచ్చినందుకు ఆ కొడుకు వాళ్ళ అమ్మని చంపేసిండు అనమాట. చంపితే పోలీస్ కేసు అయింది, వాడు జైలుకి పట్టుకుపోయారు పోలీసు వాళ్ళు. సో మరి ఆమె బిడ్డ మీద ప్రేమ ఉంటుంది కాబట్టి బిడ్డకు కూడా ఇచ్చి ఉంటుంది. ఇస్తే ఈయనకేమైంది అవలాగానికి. ఆన్లైన్ గేమ్లో డబ్బులు పోగొట్టుకొని వలస కూలి ఆత్మహత్య. వీడు బతుకు తెరువు కోసం రాష్ట్రానికి వలస వచ్చిండట. ఆన్లైన్ గేమ్ ఆడి పైసలు పోగొట్టుకున్నాడు. బీహార్ నుంచి వచ్చిండట ఇక్కడ. బీహార్ నుంచి వచ్చి ఇక్కడ ఆన్లైన్లో గేమ్ ఆడి పైసలు పోగొట్టుకొని బాకీల పాలై ఆత్మహత్య చేసుకున్నాడు అనమాట. మన ఇప్పుడు బీహార్ కూడా ఏం తీసుకుపోరు, ఇట్లకెళ్ళే ఊడ్చి పెడతారనమాట. ఇంకా వాళ్ళ పైసలు ఉండవు ఏముండవు, అంత దూరం తీసుకుపోయి ఎందుకని ఇక్కడనే ఊడ్చి పెడతారనమాట బీహార్ వాళ్ళు. ఇక్కడ అమ్మవారి ఆలయంలో ఆభరణాలు చోరీ అని Hyderabad రెజిమెంటల్ బజార్లో జరిగిందనమాట. Hyderabad లో దొంగతనం జరిగింది. అమ్మవారి ఆలయంలో తాళాలు పగలగొట్టి ఆభరణాలు చోరీ చేశారనమాట. సీసీ పోలీస్ కేసు అయింది, దొరుకుతారు సీసీ కెమెరాలో చూసి అని టైం పడుతుంది, 2-3 రోజులు టైం పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా Hyderabad రంగారెడ్డి జిల్లా వార్తలు ఇవి. సో మున్సిపల్ ఓట్లకు అందరు సిద్ధమవుతారు. మొత్తం నిలబడాలనుకున్న వాళ్ళు పైసలు జమ చేసుకుంటారు, టికెట్లు పార్టీ టికెట్లు అడుగుతారు. రోహింగ్యాలతో దేశ భద్రతకు ముప్పు. రోహింగ్యాలు అంటే బంగ్లాదేశ్ నుంచి బతుకుదేరు కోసం వస్తారు కదా, ఆ కొడుకులు ఇక్కడనే ఆధార్ కార్డులు తీసుకొని ఓట్లు కూడా తెచ్చుకుంటారు. వాళ్ళతో దేశానికి ముప్పు అని చెప్తారు అనమాట. అందరిని పట్టుకొని బయటికి తన్ని ఎలా కొట్టాలని ప్లాన్ చేస్తుంది గవర్నమెంట్. సో ఇవి మొత్తం మీద జిల్లా వార్తలు అనమాట. సో నాకు తెలిసి అన్ని జిల్లాలు కవర్ చేసినాం మనం. సో జిల్లా వార్తలు ఇంతటితో సమాప్తం.